Tollywood young beauty Payal Rajput RX 100 సినిమాతో వచ్చి సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకుంది. ఇక మొదటి ప్రాజెక్ట్తోనే అమ్మడి రేంజ్ మారిపోయింది. ఇక ఆ తర్వాత వెంకీ మామ, తీస్మార్ ఖాన్, మంగళవారం వంటి చిత్రాలు నటించి హిట్ సాధించింది. ప్రస్తుతం పాయల్ వెంకటలక్ష్మి మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక షూటింగ్ గ్యాప్ దొరికినప్పుడల్లా పాయల్ సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతుంది. తాజాగా పాయల్ రాజ్పుత్ ఇన్స్టాగ్రామ్ ద్వారా తనకు ఓ చెప్పుకోలేని సమస్య వచ్చినట్టు వెల్లడించింది. ప్రస్తుతం నాకు కంటి సమస్య వచ్చింది. దాని పేరు కూడా సరిగ్గా పలకలేకపోతున్నాను. నా కంటికి ఇప్పుడు ఏది సరిగ్గా కనిపించడం లేదు. అన్నీ రెండు రెండు కనిపిస్తున్నాయి. కాస్త బ్లడ్గా కూడా కనిపిస్తుంది. పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఆల్రెడీ ఇచ్చిన కమిట్మెంట్కు అనుగుణంగా ఈవెంట్కు వెళ్లాల్సిందే. ఇక అక్కడ ఎలా మేనేజ్ చేయాలో, అసలు ఈ సమస్య ఎలా తీరుతుందో అంతా దేవుడి దయ. అయినా ఇప్పుడు ఈ కళ్ళద్దాలు పెట్టి మేనేజ్ చేస్తాను. కనిపించకపోతే ఏం నటించగలను కదా అని చెప్పుకొచ్చిన వీడియోని షేర్ చేసింది. ప్రస్తుతం పాయల్ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుండగా ఈ అమ్మడికి ఏమైందో అర్థం కాక నెటిజన్లు కంగారు పడుతున్నారు.